Hi friends, welcome to Harshini Vlogs. ఈరోజు వీడియో అయితే మా ప్రిన్స్ బాబుది అన్నప్రసన్న వీడియో. చూడండి, ఫస్ట్, సెకండ్, థర్డ్ తను ఏం పట్టుకున్నాడో మీకైతే చూపిస్తాను. ఈ అన్నప్రసన్న రోజైతే మేమైతే మార్నింగే లేచి అందరం ఫ్రెష్ అయిపోయి చర్చ్కి అయితే వెళ్ళాము. చూడండి, అక్కడ మొత్తం ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ప్రేయర్ చేసుకున్నాము. ఎందుకు అన్నప్రసన్న అయితే మేము సింపుల్గానే చేసుకున్నాము, బర్త్డే గ్రాండ్గా చేసుకోవచ్చు అని. చూడండి, ప్రిన్స్ అయితే ఫస్ట్ పాకడానికి చాలా ట్రై చేస్తున్నాడు, కానీ పాకడం అయితే అలవాటు లేదు, పాకలేకపోతున్నాడు. వెనకతల హ్యాండ్స్తో సపోర్ట్ పెట్టి ఇంకా నేనే కొంచెం ముందుకి అలా తోస్తుంటే అయినా సరే తన ముందుకి వెళ్ళలేకపోయాడు. కానీ ప్రిన్స్ మాత్రం చాలా అయితే ట్రై చేశాడు, వెళ్ళాలి తీసుకోవాలి అని. మేమైతే బైబిల్, మనీ, బంగారం, పుస్తకం, పెన్ను, ఇంకా స్వీట్, కత్తి ఇలా అయితే ఐటమ్స్ అయితే చాలానే పెట్టాము. కానీ ప్రిన్స్ బాబు అయితే ట్రై చేసి ఫస్ట్ బైబిల్ పట్టుకున్నాడు. నెక్స్ట్ ఏమో స్వీట్, మనీ తీసుకున్నాడు. తర్వాత గోల్డ్ అయితే పట్టుకున్నాడు. అది కూడా నేను మీకు చూపిస్తాను ఫొటోస్లో. చూడండి, ఇలా ఇది అయిపోయిన తర్వాత మేమైతే తల మీద నుండి చిల్లర అయితే వేస్తాము. చూడండి, ఫస్ట్ స్వీట్ కూడా పట్టుకున్నాడు. చూడండి, తినడానికి ఏమో ట్రై చేస్తున్నాడు, కానీ ఇప్పుడు మాత్రం అసలు ఫుడ్ అయితే సరిగ్గా తిననే తినడు, చాలా విసిగిస్తాడు. ఏదేమైనా సరే పిల్లలకి ఫుడ్ పెట్టడం అనేది మదర్కి పెద్ద టాస్క్ అయిపోతుంది. కానీ ఏం చేస్తాం, తప్పదు కదా. ఎంత పెద్ద టాస్క్ అయినా సరే వాళ్ళు తినడమే మనకు కావాలి కాబట్టి మదర్స్ అందరూ కష్టపడి పిల్లలకి ఎలా అలా అయితే ఫుడ్ అయితే పెడతారు. చూడండి, ఇప్పుడు బైబిల్ పట్టుకున్నాడు ఫస్ట్, సెకండ్ మనీ స్వీట్ అయితే పట్టుకున్నాడు. తర్వాత మా అత్తయ్య మామయ్య అయితే తనకి స్వీట్ అయితే తినిపించేశారు. తర్వాత మేమందరం కూడా ఇలా పెట్టేశాము. ప్రిన్స్ బాబు అన్నప్రసన్నం అయితే ఇలా సింపుల్గా జరిగింది.